హలో మామ, welcome back to our channel Sandeep Perumandla. మామ, మీకైతే ఈరోజు నేను ఊటీ కొండపైన ఉన్న రోడ్స్ ఎలా ఉన్నాయని అయితే చూపించబోతున్నా. అద్దిరిపోతుంది అనమాట. రోడ్స్ అయితే అంత బాగున్నాయి. బట్ ఇక్కడ ఒక రిస్క్ ఉంది. ఏంటంటే రోడ్స్ బాగున్నాయి కదా అని చెప్పి స్పీడ్ లిమిట్ పెంచినామనుకో మనం గల్లంత అయిపోతాం అనమాట. మొక్క కూడా దొరకదు, వెతకడానికి కూడా ఎవడంటే ఎవడు కూడా రాడు. అంత ఘోరమైన కొండ ప్రాంతం అనమాట ఇదైతే. ఒక్కసారి ఒక లుక్ వేసుకోండి మీరైతే, చెప్తా మీకే అర్థమైపోతుంది ఎందుకు ఇంత డేంజర్ అంటున్నా అని చెప్పేసి. ఎందుకంటే ఎదురుంగొచ్చే లారీయే కానీ కారే కానీ ఎలాంటి వెహికల్స్ అనేది మనకు దగ్గరకు వచ్చేంత వరకు కూడా కనిపించదు. ఇక్కడ కనిపిస్తుంది కానీ ఇంకా ముందు ముందు ఉన్న కొన్ని టర్న్ ఓవర్స్లలో అయితే అస్సలే అస్సలే కనిపించదు. కొన్ని టర్నింగ్స్ అయితే అంత ఘోరంగా ఉన్నాయి అక్కడ. సో దగ్గరకు వచ్చే వరకు కూడా ఆ వెహికల్ మనకు వస్తుందని కూడా తెలీదు. ఆ హారన్ కొంతమంది అయితే హారన్ కూడా కొట్టనే కొట్టరు. సో అంత డేంజరస్ అనమాట. లారీ వచ్చిందంటే ఇంకా మన పని ఖతం అవుతాయి అనమాట. సో మిస్ అయ్యిందా మనం కొండ నుంచి కింద పడితే అసలు ఎక్కడ పడ్డామో కూడా తెలవకుండా అంత దూరం వెళ్ళిపోతాం అనమాట. అంత ఘోరంగా ఉంది. బట్ లుకింగ్ మాత్రం అద్దరిపోయింది మా. ఒక్కసారి ఒక లుక్ వేసుకోండి మీరైతే. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ ఒక టోల్ గేట్ ఉందన్నమాట. ఒక 35 రూపీస్ తీసుకున్నారు ఇక్కడ. సో కానీ ఇక్కడ ఫారెస్ట్ మాత్రం మామ ఏమన్నా ఉందా? ఆ చెట్లు చూడండి, ఎంత పెద్ద పెద్ద చెట్లు, ఎంత దట్టమైన అడవి. చెట్లు అంత దగ్గరికి దగ్గరికి సూపర్ ఉన్నాయి కదా. ఒక్క లుక్ వేసుకోండి స్లో మోషన్లో, అద్దిరిపోయింది. అంత పెద్ద పెద్ద చెట్లు స్ట్రైట్గా దగ్గర దగ్గరికి, అబ్బా బాబా బాబా ఏమన్నా కనిపిస్తుంది ఆ లుక్ మాత్రం అద్దిరిపోయింది లొకేషను. చూసేయండి ఒక్కసారి ఒక లుక్ స్లో మోషన్లో స్పీడ్ మోషన్లో పెట్టేస్తానే ఉంటా. ఒక్కసారి ఊటీ రోడ్ సైడ్ ఉన్న ఫారెస్ట్ని అయితే మీరు కూడా ఒకసారి చూడండి మామ, అద్దిరిపోయింది. వామ్మో, టర్నింగ్ అయ్యేదాకా కూడా ఏ కార్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా అర్థమవుతుంది ఈడ వర్రీడు. సో ఇక్కడ ఊటీ టాప్ వ్యూ లొకేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట ప్రజెంట్. సో ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్ అయితే ఉన్నాయి. తీరా దగ్గరకు పోయేదాకా ఏ రూట్ అనేది కూడా తెలియట్లేదు. బట్ రూట్ మాత్రం సూపర్ ఉంది. కానీ టర్నింగ్ చూస్తేనే ఉచ్చ పడిపోతుంది. దగ్గరకు వచ్చేదాకా ఏది వస్తుందో అర్థం కావట్లేదు. అప్పుడప్పుడు యానిమల్స్ కూడా వచ్చే ఛాన్స్ కూడా ఉంది. లైక్ ఏనుగులు కావచ్చు, జింకలు కావచ్చు. ఈ ఫారెస్ట్ అయితే మరీ దారుణంగా ఉంది. అన్నీ మీరేమంటారో తెలియదు కానీ మా సైడ్ అయితే ఇవి జమాయిల్ చెట్లు అని చెప్పేసి అంటారు. మన జిందా తెలిసి మా తయారవుతుంది కదా ఆ చెట్లు అనమాట. చూడండి, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్న చెట్ల లెక్క అంత పెద్దగా అంత లావుగా అయితే ఉన్నాయి. అద్దిరిపోయినాయి చెట్లు అయితే. ఇదైతే ఇంకా వన్ వే, మరీ ఘోరం ఇది. పక్క నుంచి దగ్గర నుంచి ఒక కారు ఒక బైక్ వచ్చినా కూడా సైడ్ తీసుకోవాల్సిందే, అంత చిన్నగా ఉంది రూటు. ఈ ఫారెస్ట్ మధ్యలో భలే వేసినారు అసలు రోడ్ అయితే, మామూలుగా లేదు. ఫుల్ అద్దరిపోయింది. సో చుట్టూ అయితే మొత్తం అయితే గ్రీనిష్ ఉంది, మామూలు లేదు ఫారెస్ట్ మాత్రం. ఎక్కడైనా ఆపి కనీసం పాసు పోసుకుందామన్నా వచ్చడిపోతుంది. ఎందుకంటే ఎక్కడి నుంచి ఏ యానిమల్ వచ్చి మనల్ని అటాక్ చేస్తుందో, ఏ పులి వస్తుందో అని చెప్పేసి అది చాలా అంటే చాలా భయపడ్డాం. బట్ మన అదృష్టం బాగుంది, ఎలాంటి ప్రమాదము జరగలేదు మనకి. సో చాలా అంటే చాలా సాఫీగా జరిగిపోయింది మా ప్రయాణం. బట్ అక్కడక్కడ కొంచెం భయం అయింది, ఎందుకంటే కొంచెం ఏనుగులు కూడా అటాక్ చేసినాయి మధ్యలో, ఆ వీడియో మిస్ అయింది. బట్ చెట్లు మాత్రం అద్దరిపోయినాయి మామ. రోడ్డు మాత్రం అసలు వేరే లెవెల్ ఉంది. వన్ వేనే కానీ చుట్టూ ఆ చెట్ల వల్ల సూపర్ అంటే సూపర్ వచ్చింది అసలు, మామూలు లేదు మామ, అద్దరిపోయింది అసలు లొకేషన్, ఆ వ్యూ. ఈ పెద్ద పెద్ద చెట్లు అయితే చూడండి మామ, అసలు ఏమన్నా కనిపిస్తున్నాయా వామ్మో. ఇక్కడ ఒక్కసారి ఆపుదామని ట్రై చేసినాం కానీ ఎక్కడి నుంచి ఏదొచ్చి అటాక్ చేస్తుందో అని చెప్పేసి అయితే కనీసం కూడా ఆపలేదు. అంత ఘోరంగా ఉంది ఫారెస్ట్ అయితే. వామ్మో, ఇంత పెద్ద పెద్ద చెట్లు. బట్ వ్యూ మాత్రం అద్దరిపోయింది కదా. ఒకసారి లుక్ వేయండి మీరు కూడా మామ. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తానే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకో. ఇలాంటి అడ్వెంచరస్ వీడియోస్ అన్నీ కూడా నా కళ్ళతో మీకు చూపిస్తా. ఇంకా చూడాల్సినవి చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. నువ్వైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకో చెప్తా. ఇంకా ముందు ముందు చూసేవి చేసేవి చాలా ఉన్నాయి. అద్దర కొట్టేద్దాం మావా.